APDSC సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఫలితాలు విడుదల కావడం జరిగింది. మీరు అధికారిక వెబ్సైట్లో APDSC సంబంధించిన ఫైనల్ కీని మరియు స్కోర్ కార్డును కూడా విడుదల చేసిన సమాచారం అయితే గమనించవచ్చు. అయితే ఫైనల్ కీని నేను గమనించినట్లయితే ఈ ఫైనల్ కీలో ఇంకా చేంజెస్ అయితే జరగాల్సి అయితే ఉంది. అయినప్పటికీ కూడా వీరు స్కోర్ కార్డ్స్ అయితే రిలీజ్ చేశారు. ఓకే, ఫైనల్ కీలో వచ్చినటువంటి కొన్ని చేంజెస్ని అయితే మీకు చూపిస్తాను. అయితే ఇంకా చేంజెస్ కాని అంశం కూడా చూపిస్తాను. ఓకే, అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు చూడొచ్చు. పైన మనకు మెసేజ్ బోర్డు నందు స్కోర్ కార్డ్ విడుదలైనట్లుగా చూపిస్తుంది. తర్వాత ఫైనల్ కీ గమనించినట్లయితే final key, okay, initial key ఇచ్చారు, ఫైనల్ కీ అని చెప్పి విడుదల చేశారు. ఇందులో మీరు చాలా సెషన్స్ని గమనించవచ్చు. ఫైనల్ కీ మనం క్లిక్ చేస్తే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇందులో మొదటి ప్రశ్న మనం గమనించవచ్చు. ఇంకా ఫైనల్ కీలో కూడా ఈ యొక్క ఆప్షన్స్ అనేవి తప్పుగా ఉన్నాయి. కబీర్ దాస్ అని ఇంగ్లీష్లో ఇచ్చారు, అలాగే తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. దీనికి యాక్చువల్గా యాడ్ స్కోర్ అనేది ఇవ్వాలి. అయితే ఇంకా మొదటి ఆప్షన్నే ఫైనల్ కీలో ఆన్సర్గా వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. అయితే యాడింగ్ స్కోర్ గమనిస్తే ఈ సెషన్లో 122వ ప్రశ్న, 126వ ప్రశ్న యాడ్ స్కోర్గా ఇచ్చారు. ఇలా ఫైనల్ కీలో మీరు చాలా చేంజెస్ని గమనించవచ్చు. కొన్ని యాడ్ స్కోర్ అయినవి, ఇంకా కొన్ని మార్పులు గురి కానివి కూడా ఉన్నాయి. మరి వాటికి సంబంధించి డిపార్ట్మెంట్ వారు ఏం సమాధానం చెప్తారని చూడాలి. తర్వాత దీని ఆధారంగా వీరు ఫైనల్ కీని కూడా స్కోర్ కార్డ్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. స్కోర్ కార్డ్ కోసం మీరు అఫీషియల్ వెబ్సైట్లో మీ యొక్క పాస్వర్డ్ని, యూజర్ ఐడిని, క్యాప్చర్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు ఇదివరకు వచ్చిన అప్లికేషన్ ఇన్ఫర్మేషన్స్తో పాటుగా ఈ యొక్క డిఎస్సి సంబంధించిన రిజల్ట్స్ కూడా రావడం జరుగుతుంది. నార్మలైజేషన్ విధానంతో కూడినటువంటి రిజల్ట్స్ అన్నమాట. మీరు ఈ డిఎస్సి ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేశారో దానిలో మనకు నార్మలైజేషన్ విధానం ద్వారా ఎంత వచ్చిందని చూపిస్తారన్నమాట. మీకు మార్కులు తగ్గొచ్చు భారీగా, అలాగే భారీగా పెరగవచ్చు అనమాట. కొన్ని సెషన్స్కి అయితే 4 మార్కులు చొప్పున మార్కులు కలిశాయి. మరికొందరికి అర మార్కు, 1 మార్కు, 2 మార్కులు చొప్పున కూడా మార్క్స్ అనేవి తగ్గడం జరిగింది. కొంతమందికి మార్కులు కలిశాయి ఎక్కువగా, మరికొంతమందికి తగ్గిపోయాయి. ఇవి కూడా మీకు నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? తర్వాత మీరు మీ యొక్క ఫలితాలను గమనించినట్లయితే టెట్కి సంబంధించి కూడా గతంలో మీరు హై స్కోర్ ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా వస్తున్నాయి. అధికారిక వెబ్సైట్లో మీరు ఆల్రెడీ మీ యొక్క ఫలితాలను చెక్ చేసే ఉంటారు, ఫైనల్ కీని కూడా గమనించే ఉంటారు. మీరు ఏ సెషన్స్ వారైనా సరే మీ యొక్క ఫైనల్ కీలో ఇంకా మిస్టేక్స్ ఇంకా దొరికినట్లయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాం.